మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో, అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే గెలవడం ఓడడం ప్రతిపక్షాలు అధికార పక్షం ఆ రాజకీయాలు పక్కన పెడితే స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు జరపడానికి ఒక కారకమైందని నేను జరపడానికి నిర్ణయానికి ఒక కారకమైంది అంటున్నాను. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నిక నేపథ్యంలో ఆ ఉత్సాహంతో ఆ ఉత్తేజంతో ప్రజల తీర్పు ఇట్లా ఉన్నది కనుక వెంటనే వేడి మీద ఉన్నప్పుడే ఇనుమును సాగదీయాలన్నట్టు పంచాయతీ ఎన్నికల వైపు పోతామనే ఒక నిర్ణయాన్ని వాళ్ళ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది. రేపు డిసెంబర్ తొమ్మిది దాకా, ఒకటి నుంచి తొమ్మిది దాకా ప్రజాపాలన వారోత్సవాలను తొమ్మిది రోజులు చేస్తున్నారు కనుక ఉత్సవాలు చేసుకు విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ఈ రెండేళ్లు పూర్తయిన సందర్భంగా పూర్తవుతున్న సందర్భంగా ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది కనుక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా వీళ్ళు ఒక పెద్ద ఎత్తున ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. అది అయిన తర్వాత మరి పంచాయతీ ఎన్నికలు జరుపుతామని నిర్ణయానికి వచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడిస్తూ గిగ్ వర్కర్స్కు చట్టం చేయడం, దాంతోపాటు ఇక్కడ ఈ పంచాయతీ ఎన్నికలు జరుపుతామని నిర్ణయం తీసుకోవడం ముదావహం అంటున్నాను. ఏదో ఒకటి మంచి మంచి పని జరుగుతుంది. కానీ తొమ్మిది తర్వాత, డిసెంబర్ తొమ్మిది తర్వాత అంటే నా ఉద్దేశం ఏంటంటే జనవరి వరకు జరగవచ్చు అంటున్నాను. అంటే నోటిఫికేషన్ ఇష్యూ కావాలి, ఆ తర్వాత షెడ్యూల్ ఫస్ట్, షెడ్యూల్ తర్వాత నోటిఫికేషన్, తర్వాత కనీసం వారం రోజుల టైం ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల లాగా నామినేషన్ విడ్రాయల్కును ఎన్నికలకు మధ్యన కరెక్ట్ ఏడు రోజుల టైం ఉంటుంది కనుక ఓ నెల రోజులు అయితే టైం పడుతుంది. కనుక మీరు తొమ్మిది తర్వాత నిర్ణయం తీసుకొని దానిలో షెడ్యూల్ విడుదల చేసి దానిలో ముఖ్యంగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ మీద మీద కూడా క్లారిటీ ఇచ్చేసింది. నేను మొదటి నుంచి చెప్తున్నట్టు జరుగుతుంది. మొదటి నుంచి రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు కావన్నా అది అంటే జోష్యం కాదు, నేను రాజకీయ అనుభవంతో చెప్పాను. ఇరవై ఐదులో జరగడం లేదు. రెండోది బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు కాదు అంటే శాపనార్థం పెట్టడం కాదు, చట్టపరంగా చెల్లవు కనుక వీళ్ళ చేతిలో లేదు కనుక ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారు, చట్టం అనుమతించకపోతే ఆఖరికి మేము పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తాను, అదే జరుగుతుంది. అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇచ్చినా ఇవ్వకున్నా పంచాయతీ మెంబర్లుగా సర్పంచులుగా ఇప్పటికే యాభై శాతం మించి ఎన్నికవుతున్నారు. మీరు ఇచ్చే నలభై రెండు శాతం అనేది లీగల్గా ఇస్తా అంటున్నారు కానీ లీగల్గా సాధ్యం కాలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు, పార్టీ పరంగా ఇస్తా అంటే అవతల పార్టీ వాడు ఇవ్వాలని ఏం లేదు కదా, ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చింది వీళ్ళకైనా వాళ్ళకైనా. నా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ మాత్రం వేరుగా ఉన్నది. అసలు మాత్రం ఏంటంటే మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు గత రెండేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సి ఉన్నది. స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులు లేకపోతే ఈ డబ్బులు రావు.
కనుక పంచ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి అని మురిగిపోతాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. కనుక ఈ మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నది. అవి రాబట్టుకోవడానికి ఎన్నికలు జరుపుదామన్నారు. మంచో చెడ్డో ఏదో ఒక కారణమైనా సరే, బహానా ఏదైతేంది, there high మగర్ అంధేర్ నహి అన్నట్టు ఆలస్యమైన చీకటి కావద్దు కదా. పంచాయతీరాజ్ వ్యవస్థలో ముఖ్యంగా మొదటి మెట్టైన పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచ్లకు అతి త్వరలో ఎన్నికలు పెడతా ఉంటున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ జనవరి రెండు వేల ఇరవై ఆరుకు ఎన్నికలు పూర్తయితే అనుకుంటున్నాను నేనైతే. ఏది వేగవంతం చేసి డిసెంబర్ తొమ్మిది తర్వాత. కానీ బీసీ సంఘాలు ఏమంటున్నాయి, మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు, మీరు చట్టపరంగా ఇవ్వకపోతే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ టీఆర్ఎస్లో ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నిన్న బీసీల మన సాధన, బీసీ హక్కుల సాధన సభ ఏదైతుందో నిన్న మాట్లాడుతూ, మరి కృష్ణయ్య గారు, జి కృష్ణయ్య గారు కూడా ఆయన కూడా ఏమంటున్నాడు, ఖచ్చితంగా నా మాకు చట్టపరంగా ఇవ్వాల్సిందే, మీరు ఈబీసీలకు పది శాతం పది శాతం లేని ఈబీసీలను ఓసీ ఓసీలకు ఈబీసీ అనే పేరు మీద పది శాతం రిజర్వేషన్ మీరు కట్టబెట్టుకొని, హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు కట్టబెట్టుకొని, మేము యాభై ఆరు శాతం యాభై ఏడు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం కనీసం ఎందుకు ఇవ్వరని వీళ్ళు మాట్లాడుతున్నారు. రాష్ట్రం అగ్నిగుండం అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది పంచాయతీ ఎన్నికలు మళ్ళీ జరుగుతాయా జరగవా అనే ఒక ఆసక్తి కూడా అనిపిస్తుంది, ఒక అంశం అనుమానాస్పదం అనిపిస్తుంది. ఎందుకంటే మరి బీసీలందరూ వ్యతిరేకిస్తారు, నలభై రెండు శాతం మీరు లీగల్గా చట్టపరంగా ఇస్తున్నారు, పార్టీ పరంగా మీరు ఇస్తే ఇవ్వకపోతే మేమే ఎన్నికవుతాం, ఒత్తిడి పెంచి మాకెంతో మేమంతా అనే ఒత్తిడి మాకు ఇప్పటికే ఉన్నది, పాప సమాజం మీద పెట్టినాం, మేము తీసుకుంటాం, కొట్టాడి తీసుకుంటాం, హక్కుగా తీసుకుంటాం, మీరు ఎట్లాగూ ఇవ్వలేం లేదు కదా, ఎన్నికలే జరగాల్సిన అవసరం లేదని ఇటుపక్క బీసీ సంఘాలు అంటున్నాయి. అటుపక్క సర్పంచుల బిల్లులు, మాజీ సర్పంచులకు పనులు చేసిన బిల్లులు చెల్లించలేదని సురువి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. నిన్న కాకుండా గవర్నర్ కూడా కలిసి వచ్చారు వాళ్ళు. ఈ ఎన్నికలు జరగనివ్వమంటున్నారు వాళ్ళు. సరే, అది జరగకుండా జరగనివ్వకుండా ఆపుతారా? ఒకసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ చేసినాక వీళ్ళు ఎవరు ఆపలేని పరిస్థితి ఉంటుంది. కానీ కోర్టులకు వెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకటి. రెండవది, వీళ్ళు చేసే పని ఏంటంటే సమాజం మీద ఒత్తిడి తీసుకొస్తారు, పార్టీల మీద ఒత్తిడి తీసుకొస్తారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ వద్దన్న వీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, అది వేరు. కానీ లీగల్గా చెల్లని రిజర్వేషన్ ఇచ్చిన దానికి కౌంటర్ అటాక్ మాత్రం అటు బీఆర్ఎస్ చేస్తుంది, బీజేపీ చేస్తుంది. ఇటుపక్క కౌంటర్ అటాక్ కూడా మీరు కదా బీజేపీ వాళ్ళు, మీరు కేంద్రంలో ఆ చట్టాన్ని ఆమోదిస్తే మున్సిపాలిటీలు మనం పంచాయతీలు ఏం కర్మ, ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపాలిటీలు కూడా ఇస్తామని వీళ్ళు అంటారు. కనుక డెడికేటెడ్ కమిషన్ వేసినాము అవన్నీ చేసినామంటే తీరా మహారాష్ట్రలాగా మరి ఎన్నికలు ఆగిపోతాయా? ఒక దేశంలో కృష్ణయ్య గారు ఏమంటున్నారంటే చాలా రాష్ట్రాలు నాలుగైదేళ్ళ నుంచి నడుస్తలేవు, ఎలక్షన్లు జరుగుతలేవు, ఏమైతే నష్టం లేకుంటే ఏమైంది అంటున్నాడు. స్థానిక ప్రభుత్వాల పట్ల చులకన భావం ఉన్నది బీసీ సంఘాలకు కూడా. కుడుమంటే పండుగ అనేది వీళ్ళే. రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు, కనకాభిషేకాలు, పూలాభిషేకాలు చేసింది వీళ్ళే. ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్పు చేస్తున్నా అంటున్నది వీళ్ళే. అప్పుడైనా ఇప్పుడైనా నేను మాట్లాడుతుంది ఏంది, బీసీలు మీరు కుడుమంటే పండుగ కనకండి, వాళ్ళు ప్రకటించే ముందు సంబరాలు చేసుకోకండి అంటే అటు కల్వకుంట్ల కవిత జాగృతి పేరు మీద ఆమె సంబరాలు చేసుకుంటుంది, రంగులు పూసుకుంటుంది. ఇటు పక్కన కృష్ణయ్య లాంటి వారు కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. బిల్లు పాస్ అయింది, పోయింది, చట్టంలో అయిపోతుంది, నాలుగు రోజులు అయిపోతుందని తెలుసు కదా వాళ్ళకు కూడా చట్టం అనుమతించదు ఎట్లా అని. అనుమతించకపోతే కోర్టులో ఎట్లా కొట్లాడాలి, ఏ రకంగా చేయాలి, తమిళనాడులాగా తొమ్మిదో షెడ్యూల్ ఎట్లా పెట్టించాలి, దాని ప్రకారం పోకుండా ఇవాళ కుడుము అంటే పండుగ లేకుంటే ఇళ్ళ కన్నా పండుగ అయింది అనుకొని వీళ్ళు సంబరాలు పడ్డారు, సంబరాలు నీరు గారిపోయినాయి, మూడు నాలుగు ముచ్చట అయింది. కనుక ఇప్పుడైతే వాస్తవం అయితే అనుభవానికి వచ్చింది. ఇటుపక్క బీసీ సంఘాలు కూడా అనుభవానికి రావాలి, అటు ప్రభుత్వానికి ఇప్పటికీ అనుభవానికి వచ్చింది. చట్టపరంగా సాధ్యం కాకపోతే పార్టీ పరంగా ఇస్తామంటున్నారు. ఈ ముప్పై మూడు వందల కోట్ల రూపాయల కోసమైన కేంద్ర ప్రభుత్వం నుంచి స్థానిక ప్రభుత్వాలకు రావాల్సిన నిధులు ఏవైతే హక్కుగా రావాల్సిన నిధులు ఎన్నికలు జరగకపోవడం ఆగిపోయింది కనుక ఎన్నికలు జరిపైనా సరే వీలైన తొందరగా తీసుకుంటే బాగుంటుంది. ఆ వైపుగా ప్రయాణం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ రాజకీయ కోణంలో ఆలోచిస్తే మరి వీళ్ళందరి ప్రతిఘటన వల్ల ఎన్నికలు జరుగుతాయా జరగా అనే ఒక అనుమానం వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.